Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు? మీరైతే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే మనము ఇత్తడి వస్తువులు క్లీన్ చేసుకుంటాం రండి. ఈ వాటర్లో ముంచితే చాలు, ఒకే 2 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. మనకి ఏ శ్రమ లేకుండా, పీతాంబరి పౌడర్ లేకుండా ఈ వాటర్లో మనం ముంచి తీస్తే చాలు, కొత్తటిలాగా గోల్డ్ కలర్గా మెరుస్తుంది. మనకైతే 1 రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఒక 2 పదార్థాలు ఉంటే చాలు. మీరైతే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే వీడియో చాలా ఉపయోగపడుతుంది. మీరు స్కిప్ చేయకండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే చిన్న లైక్ ఇవ్వండి. మనమైతే ఈ వాటర్లో ఇలా ముంచితే చాలు, గోల్డ్ కలర్గా మెరుస్తుంది. ఇప్పుడైతే రాండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్తాం. నేనైతే ఇప్పుడు స్టవ్ అంటించుకొని వాటర్ పెట్టుకోండి. ఒక పాత్రలో, స్టీల్ పాత్రలో వాటర్ పెట్టుకోండి. తర్వాత నేనైతే ఒక 2 వారాలు కడగలేదు చూడండి. ఇత్తడి పాత్ర ఒక 2 వారాలు కడగలేదు. ఎలా ఉందో అంతా మీ ముందరే లైవ్ చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అంతా మీ ముందరే చూపిస్తున్నాను కదా. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఒక 5 నిమిషాలు ఉంటే చాలు, మనకైతే గోల్డ్ కలర్గా కొత్తటిలాగా కనిపిస్తుంది. మనమైతే వారానికి ఒకసారి కడుగుతాం దాన్ని. ఇలా క్లీన్ చేసుకోండి, మనకి ఏ శ్రమ లేకుండా, ఏ ఒత్తిడి లేకుండా తొందరగా క్లీన్ అయిపోతుంది. ఈ వాటర్లో ఇలా ముంచితే చాలు, ఒకే ఒకే తొందరగా క్లీన్ అయిపోతుంది. ఇది ఇట్లా క్లీన్ చేసుకుంటే తొందరగా క్లీన్ అయిపోతుంది. చూడండి, అంతా మీ ముందరే క్లీన్ చేస్తున్నాను. ఈ రెండు క్లీన్ చేసుకుంటున్నాను నేనైతే. ఇప్పుడైతే వేడి నీళ్ళు తీసుకున్న తర్వాత Lemon తీసుకోండి. నేనైతే 1 Lemon తీసుకున్నాను. Lemon తీసుకొని Lemon గుజ్జు వేసుకోండి. మీకు ఎక్కువగా ఉంటే ఎక్కువ మోతాదులో తీసుకోండి. నేను అయితే తక్కువగా ఉందని 1 Lemon తీసుకున్నాను. ఎక్కువగా ఉంటే ఎక్కువ మోతాదులో తీసుకోండి. 1 Lemon గుజ్జు వేసుకుంటున్నాను. అయితే వేడి నీళ్ళు హాట్ వాటర్ ఉండాలి, హాట్ వాటర్లో వేసుకోవాలి. ఇట్లా 1 Lemon వేసుకున్న, గుజ్జు వేసుకున్న తర్వాత ఇప్పుడైతే సాల్ట్ అయితే ఒక 1 స్పూన్ సాల్ట్ వేసుకోండి. 1 స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. ఒక నిమిషం పాటు ఇలా కలపండి. ఇలా ఒక నిమిషం పాటు ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు చూడండి, ఒక నిమిషం పాటు ఇలా కలుపుకోండి. వారానికి ఒకసారి క్లీన్ చేసుకుంటారు దాన్ని. ఇలా క్లీన్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇత్తడి పాత్రలు తీసుకొని వాటర్లో ఇలా ముంచితే చాలు, గోల్డ్ కలర్గా కొత్తటిలాగా కనిపిస్తుంది. అంతా లైవ్లోనే చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. చూడండి, ముందు ఎలా ఉందో. వాటర్లో మనం ఇలా ముంచితే చాలు, గోల్డ్ కలర్గా కొత్తటిలాగా కనిపిస్తుంది. మరో టైము మరో పాత్రలో చూపిస్తున్నాను చూడండి. అంతా లైవ్లోనే చూపిస్తున్నాను చూడండి. మరో గిన్నె తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వాటర్ను ఈ సొంపు పైన వాటర్ని వేస్తున్నాను చూడండి. ఇలా వాటర్ వేస్తున్నాను చూడండి. అంతా లైవ్లో చూపిస్తున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. వాటర్ ఇలా వేసుకుంటున్నాను. లోపల కూడా వాటర్ వేసుకుని ఒక నిమిషం పాటు ఇలా నానబెట్టుకోండి. వేడి నీళ్ళు ఇలా నానబెట్టుకోండి. నానిన తర్వాత చూడండి, ఇలా కలుపుకోండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. లైవ్లో చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇలా వాటర్లో ఇలా కదుపుతూ ఉంటే అది కలర్ మారుతూ గోల్డ్ కలర్గా కొత్తటిలాగా కనిపిస్తుంది. మీరు ట్రై చేసి చూడండి, చాలా ఉపయోగపడుతుంది ఆడవాళ్ళకైతే. 1 రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి ఇలా క్లీన్ చేసుకోవచ్చు. మనకు ఏ షాప్కు వెళ్ళకుండా పీతాంబరి పౌడర్ లేకుండా ఇలా క్లీన్ అయిపోతే మనకైతే చాలా సంతోషంగా ఉంటుందని, ఏ శ్రమ లేకుండా ఏ ఒత్తిడి లేకుండా ఇలా వాటర్లో క్లీన్ చేసుకుంటే చూడండి. వాటర్లో చూడండి, మీ లైవ్లో చూపిస్తున్నాను ఎంతటి కొత్తటిగా గోల్డ్ కలర్గా కనిపిస్తుందో. ఈ వాటర్లో ముంచితే చాలు. మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు వాటర్లో కడిగిన తర్వాత చూడండి, ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉంటే చాలు, ఇత్తడి పాత్రలో క్లీన్ అయిపోతుంది. ఒకే ఒక 5 నిమిషాలు ఉంటే చాలు, మనకి ఏ శ్రమ లేకుండా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగా రిజల్ట్ మీకు కనిపిస్తుంది. చూడండి, వాటర్లో ఇలా ముంచితే చాలు, గోల్డ్ కలర్గా కొత్తటిలాగా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు వాటర్లో ముంచిన తర్వాత ఒక కాటన్ కర్చీఫ్ ఒకటి తీసుకొని కాటన్ కర్చీఫ్ తీసుకోండి. తీసుకున్న తర్వాత తడి లేకుండా బాగా తుడుచుకోండి. ఇలా తుడుచుకుంటే మనకైతే కొత్తటిలాగా బాగా గోల్డ్ కలర్గా కనిపిస్తుంది. చూడండి, అంతా లైవ్లోనే మీ ముందరే చూపిస్తున్నాను, కొత్తటిలాగా కనిపిస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, కొత్తటిలాగా కనిపిస్తుందని మీరు ట్రై చేసి చూడండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. ఈ టిప్స్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి. మరో వీడియోలో కలుస్తాం. Bye friends.